పోలీసులు నిర్లక్ష్యంగానే వ్యవహరిస్తా ఉన్నారు. కేవలం తూతు కేసులు పెడతా ఉన్నారు. మేము ఇంకొక మాట కూడా అడుగుతా ఉన్నాం. గురు రెసిడెన్సీ కేవలం తెలుగుదేశం నాయకులది కాబట్టే దానికి తాళం వేయలేదు, సీజ్ చేయలేదు, దానికి ఎలాంటి చర్యలు తీసుకోలేదు. ఇవాళ పెద్ద పెద్ద కబుర్లు చెప్తున్నారు పెద్ద పెద్ద అధికారులు. మేము స్పా సెంటర్ల మీద దాడులు చేస్తున్నాం, మసాజ్ సెంటర్ల మీద దాడులు చేస్తున్నాం, సీజ్ చేసాం, తాళం వేసాం అంటున్నారు కదా. మీకు ఎందుకు అక్కడికి వెళ్ళేటప్పుడు భయపడతా ఉన్నారు? ఎందుకు వాటిని ఇంకా మీరు అలౌ చేస్తా ఉన్నారు? ఇవాళకి కూడా అక్కడ అసాంఘిక కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఇప్పటికీ లాడ్జీల మీద తనిఖీలు నిర్వహించట్లేదు, రికార్డులు లేవు, ఆధార్ కార్డులు లేదు, ఎవరు వస్తున్నారో ఎవరు పోతున్నారో కూడా తెలియదు. ఇతర రాష్ట్రాల నుంచి కూడా వచ్చిపోతున్నారు. గందరగోళంగా ఉంది. పోలీస్ స్టేషన్ కి కూతవేటు దూరంలోనే ఇంత వ్యవహారం జరుగుతూ ఉన్నప్పటికీ కూడా ఎందుకు అధికారులు స్పందించట్లేదో జిల్లా ఎస్పీ గారు సమాధానం చెప్పాలని కోరుకుంటున్నాం. ఇప్పటికైనా సరే మహిళలకి, బాలికలకి రాజమండ్రిలో రక్షణ కల్పించాలని కూడా డిమాండ్ చేస్తున్నాం. JT Ramarao, AP senior Congress party నాయకులు.
జరిగింది. మరి మగవాళ్ళు మాయ మాటలు చెప్పి మరి ఇద్దరు కూడా అత్యాచారం చేసినట్లుగా మనం వింటూ ఉన్నాము. అయితే మరి ఆ వార్డెన్ని తక్షణమే ఉద్యోగం నుంచి తొలగించాలి. తర్వాత మరి అమ్మాయికి కూడా న్యాయం జరగాలి. మరి మద్యం మత్తులో ఉండి యువత ఏం చేస్తున్నది అనేది వీళ్ళకే తెలియట్లేదు. మరి మన హోమ్ మినిస్టర్ గారు నేను ఈ మినిస్టర్ పదవిలోకి వస్తే మద్యం అంతా కూడా అరికట్టేస్తానని చెప్పారు. మరి ఆవిడ మొన్న కూడా తునిలో ఒకటి జరిగింది. మరి ఏం చేస్తున్నారు ఏంటి ప్రభుత్వం అనేది మేము సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాము. మరి ఆడపిల్లల మీద అత్యాచారాలు ఎక్కువైపోతూ ఉన్నాయి ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత. అది ఒకసారి మీరు ఆడపిల్లలకి ఏం చేస్తున్నారో, ఎంతవరకు న్యాయం చేస్తున్నారు అనేది మీ ప్రభుత్వమే తెలుసుకోవాలని చెప్పేసి మేము కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్యంగా మరి పిసిసి ప్రెసిడెంట్ గారు అయినటువంటి విశ్వేశ్వరరెడ్డి గారు చాలా కూలంకషంగా వివరించారు.
డైరెక్ట్ పాయింట్లోకి వచ్చేయండి. పాయింట్లోకి వచ్చి.
నేను పాయింట్ చెప్పేది ఏంటంటే, అమ్మాయిలను అబ్బాయిలు రేప్ చేయడం కాదు, అబ్బాయిలను కూడా అమ్మాయిలు రేప్ చేసేటటువంటి వ్యవహారం వచ్చింది ఇప్పుడు. దేనికి మద్యం మత్తులంటే మద్యం విచ్చలవిడిగా మద్యం లేకపోతే మేము చేయలేము, రాజ్యాంగాన్ని పరిపాలించలేము అంటున్నారు ఈ నాయకులు. మరి మద్యాన్ని పూర్తిగా తొలగిస్తే చాలా బాగుంటుంది. అమ్మాయిల్ని కంట్రోల్ చేయాలంటే మరి తల్లిదండ్రులే బాధ్యత తీసుకోవాలనేటువంటిది చాలా అవసరం. మేము ఇక్కడ ఎవరో మభ్య పెట్టినంత మాత్రాన్ని వాళ్ళ జీవితాన్ని పాడు చేసుకోకూడదని చెప్పేసి మేము కోరుతున్నాం. ఇందులో వాద్యం తప్పుందో లేదో తెలియదు, అక్కడ ప్రిన్సిపాల్ తప్పుందో లేదో తెలియదు. మభ్య పెట్టడం అంటే మభ్య పెడితే వీళ్ళు వెళ్ళడం అంటే అది అలాంటివి చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. లేకపోతే వాళ్ళు బలైంది కాకుండా మధ్యలో ఉద్యోగస్తులు కూడా బలవడానికి అవకాశం ఉంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఈ యొక్క దారుణాలు జరగకుండా పోలీస్ డిపార్ట్మెంట్ వారు అన్ని విధాలుగాను కూడా మరి చెక్ చేసి అన్నిటినీ.